To news bulletin. Mumbai twenty six by eleven ఉగ్రదాడి కుట్రలో నిందితుడు ఇండియా మోస్ట్ వాంటెడ్ తహవూర్ హుస్సేన్ రానాను ఇండియాకు తీసుకొచ్చారు. అప్పగింతను నిలిపివేయడానికి ఉన్న అన్ని చట్టపరమైన మార్గాలను ఉపయోగించుకున్న తర్వాత ప్రత్యేక విమానం ద్వారా ఇండియాకు తరలించారు. ఢిల్లీ చేరుకున్న వెంటనే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ రానాను విచారించనుంది. National Investigation Agency Research and Analysis Wing రా విచారించనున్నాయి. నేరపూరిత కుట్ర, భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా యుద్ధం చేయటం, హత్య, ఫోర్జరీ, చట్టవిరుద్ధ కార్యకలాపాల చట్టం కింద అభియోగాలు మోపారు. పాకిస్తాన్ మూలాలున్న కెనడా పౌరుడు చికాగోలో స్థిరపడిన తహవూర్ రానా నూట అరవై ఆరు మంది ప్రాణాలను బలిగొన్న దాడులలో కీలక పాత్ర పోషించినట్లు ఆరోపణలున్నాయి. రెండు వేల ఎనిమిది నాటి దాడిలో ప్రధాన నిందిత నిందితుడైన పాకిస్తాన్ అమెరికన్ ఉగ్రదాడి ఉగ్రవాది డేవిడ్ కోల్మాన్ హెడ్లీ ఉగ్రవాద కార్యకలాపాలు, దాని సన్నాహకలకు రానా లాజిస్టికల్ మరియు ఆర్థిక సహాయం అందించాడని చెప్పాడు. హెడ్లీ రానా యొక్క ఇమిగ్రేషన్ కన్సల్టెన్సీ ఉద్యోగిగా నటిస్తూ దాడులకు ముందు ముంబైలో నిఘా నిర్వహించాడు. ముంబై దాడుల తర్వాత సంవత్సరం అక్టోబర్ రెండు వేల తొమ్మిదిలో చికాగోలో ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ రానాను అరెస్ట్ చేసింది. లష్కరే తోయిబాకు మెటీరియల్ మద్దతు అందించినందుకు రెండు వేల పదకొండులో రానా కుట్ర కేసులో యుఎస్లో దోషిగా తేలాడు. ఇటీవల లాస్ ఏంజల్స్లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లో ఉన్నాడు. ఫిబ్రవరిలో వైట్ హౌస్లో ప్రధాని మోడీతో జరిగిన సమావేశంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రానా అప్పగింతను ఆమోదించిందని ప్రకటించారు. రెండు వేల ఎనిమిదిలో భారత ఆర్థిక రాజధానిని అతలాకుతలం చేసిన మూడు రోజుల దాడి ముంబైలోని హోటళ్ల, రైల్వే స్టేషన్ మరియు ఒక యూదుల కేంద్రాన్ని లక్ష్యంగా చేసుకుంది. లష్కరే తోయిబా ఈ దాడులను నిర్వహించిందని ఇండియా ప్రకటించింది. అయితే పాకిస్తాన్ మాత్రం ఈ ఘటనను ఖండించింది. పాకిస్తాన్ తన పాత్ర గురించి రుజువవుతుందనుకుంటే ఎవరిని ఏమైనా చేసేందుకు వెనుకాడదు. ఇప్పుడు తమకు రానాతో సంబంధం లేదంటోంది. ఆయన అసలు పాకిస్తాన్ పౌరుడు కాదంటోంది. పాకిస్తాన్ కెనడా ఉగ్రవాది తహవూర్ హుసేన్ రానా తమకు తెలియనట్టుగా డ్రామాలాడుతోంది. రానా అమెరికా నుండి అప్పగించడంతో తన బండారం ఎక్కడ బయటపడుతోందని బెంగపెడుతోంది బెంగపడుతోంది. కెనడాకు వలస వెళ్లిన తర్వాత తన గడువు ముగిసిన పౌరసత్వాన్ని పునరుద్ధరించడానికి రానా ప్రయత్నించలేదని పాకిస్తాన్ విదేశాంగ శాఖ వెల్లడించింది. కెనడాకు వలస వెళ్లిన వారికి పాకిస్తాన్ ద్వంద్వ పౌరసత్వాన్ని అనుమతించదని ఇప్పుడు రానా స్పష్టంగా కెనడా జాతీయుడని అంటోంది. తహవూర్ రానా రెండు దశాబ్దాలకు పైగా తన పాకిస్తాన్ వీసా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయకపోవడంతో కెనడా జాతీయుడైపోయాడని పాక్ కపట నాటకమాడుతోంది.